రెబల్ స్టార్ రిలాక్స్ మూడ్లోకి వెళ్ళినప్పటి నుండి ప్రభాస్కి సందీప్ రెడ్డికి గ్యాప్ పెరుగుతున్నట్టు అవుతోంది. అలాంటప్పుడే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి సందీప్ రెడ్డి దగ్గర అవుతున్నట్లు కనిపిస్తోంది. ఇప్పటికే మూడు సార్లు వీళ్ళ మీటింగ్ జరిగింది. ప్రతి మీటింగ్ టైంలో అంతా ఒకటే అన్నారు, ఇప్పట్లో వీళ్ళ కాంబినేషన్ సాధ్యం కాదని. ఎందుకంటే స్పిరిట్ తర్వాత యానిమల్ పార్క్ తీసాకే సందీప్ ఫ్రీ అవుతాడు. ఎన్టీఆర్ కూడా అందుకే డ్రాగన్ తర్వాత దేవర టూ నెల్సన్ దిలీప్తో మూవీ ప్లాన్ చేసుకున్నాడు. కానీ ఈ లెక్కలన్నీ మారిపోతున్నాయి. డ్రాగన్ తర్వాత సీన్లోకి సందీప్ రెడ్డి సినిమానే సెట్స్ పైకి వెళ్ళేలాకుంది. కుదిరితే డ్రాగన్ పూర్తి కాకముందే ఈ కాంబినేషన్లో సెన్సేషన్ ఏదో జరిగేలా ఉంది. రెబల్ స్టార్ నిర్ణయమే స్పిరిట్ మూవీ కొంప కొల్లేరు చేసిందనే టాక్ షాక్ ఇస్తోంది. ఇంతకీ ఏమైంది? Have a look.
Rebel star ప్రభాస్తో అర్జున్ రెడ్డి fame Sandeep Reddy మరో యానిమల్ లాంటి మూవీ తీస్తాడన్నారు. ఆ కటౌట్తో ఈ వైలెంట్ డైరెక్టర్ సినిమా తీస్తే ఇక బాక్సాఫీస్లో పూనకాలే అనుకున్నారు. కానీ ఆ పూనకాలు వన్ ఇయర్ కాదు, త్రీ ఇయర్స్ వాయిదా పడేలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే సీన్లోకి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వచ్చేలా ఉన్నాడు. మొన్నటి వరకు ఇదంతా ఫ్యూచర్ ప్రాజెక్ట్ కోసం డిస్కషన్ అనుకున్నారు. కానీ సీన్ చూస్తే ఈ ఏడాదే డ్రాగన్తో సందీప్ రెడ్డి కాంబినేషన్ వర్కౌట్ అయ్యేలా ఉంది. తెర వెనుక చాలా పెద్ద ప్లానింగే జరుగుతోంది. అంతటికీ కారణం రెబల్ స్టార్ ప్రభాసే. ఎందుకంటే ఈ ఏడాది జనవరిలో స్పిరిట్ షూటింగ్ మొదలవ్వాలి. కానీ the Raja Saab pending షూటింగ్తో కొంత డిలే అయింది. అంతలోనే ఫౌజీ మొదలైంది. కట్ చేస్తే అప్పుడు మళ్ళీ ఇప్పుడు మోకాలి గాయం వల్ల తను రెండుసార్లు రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. అయినా పర్లేదని సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ని సెప్టెంబర్ నుంచి మొదలు పెట్టాలనుకున్నాడు. కానీ ప్రభాస్ సడన్ గా సీన్లోకి ప్రశాంత్ వర్మని తీసుకొచ్చాడు. రాక్షస ప్రాజెక్ట్ని తనతో పట్టాకెక్కించేలా ఉన్నాడని తెలుస్తుంది. సందీప్ రెడ్డి వంగకి ప్రామిస్ చేసిన ప్రభాస్ స్పిరిట్ కోసం లుక్ మార్చుకోవాలి, అలానే చాలా రిస్కీ ఫైట్లు చేయాలి. అలాంటివి ఇప్పుడు చేసే పరిస్థితుల్లో ప్రభాస్ లేడని తెలుస్తుంది. సో కల్కి టూ, సలార్ టూ, స్పిరిట్ ప్రాజెక్టులని వాయిదా వేసి గ్రాఫిక్స్తో ప్లాన్ చేసిన ప్రశాంత్ వర్మ మూవీ చేసేందుకు సిద్ధపడుతున్నాడట ప్రభాస్. దీంతో స్పిరిట్ని పక్కన పెట్టి సందీప్ రెడ్డి ఎన్టీఆర్తో సినిమా చేసేందుకు రూట్ క్లియర్ అయింది. ఇది రెండు నెలల ముందే గ్రహించాడో ఏమో కానీ ఈ పాటికే మూడు సార్లు ఎన్టీఆర్తో కథా చర్చలు పూర్తి చేశాడు సందీప్. సో డ్రాగన్ సగం పూర్తయ్యాక అంటే ఆగస్టులో సందీప్ ఎన్టీఆర్ కాంబినేషన్ సెట్ అవ్వచ్చని ప్రచారం జరుగుతుంది. అదే నిజమయ్యేలా సీన్ కూడా కనిపిస్తుంది.